విచారణకు రండి, కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ పిలుపు. జూన్ 5న రావాలంటూ నోటీస్ పంపిన జస్టిస్ పిసి ఘోష్. 6న హరీష్ రావు, 9న ఈటల రాజేందర్ హాజరు కావాలంటూ సమాచారం. మాజీ సీఎంతో భేటీ అయినటువంటి హరీష్ రావు అఫిడవిట్లు కాంగ్రెస్ ఎగ్జామినేషన్ లో అంశాల ఆధారంగానే విచారణకైతే రావాలి. కాళేశ్వరంకి సంబంధించినటువంటి విషయంలో కాళేశ్వరం కమిషన్ అయితే పిలుస్తా ఉంది. ప్రధానంగా కేసీఆర్, ఆ తర్వాత ఈటల రాజేందర్. ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నారు, తర్వాత ఆర్థిక శాఖ మంత్రిగా మరి హరీష్ రావు గారు ఉన్నారు. సో నీటిపారుదల శాఖ మంత్రిగా మరి ఆర్థిక శాఖ ఈటల రాజేందర్ ఉన్నారు, నీటిపారుదల శాఖ తన్నీరు హరీష్ రావు ఉన్నారు. కాబట్టి సో మరి రావాలని చెప్పేసి కూడా పిలిపిస్తున్నటువంటి సందర్భం అయితే ఉన్నది. మరి రాజకీయ కోణం ఏమైనా ఉందా, లేకపోతే అసలు ఏం జరిగింది? విచారణకు రావాలంటూ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నోటీసులు జారీ చేసింది. జూన్ 5న కమిషన్ కు రావాలని కోరింది. కేసీఆర్ తో పాటు అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావును అదే నెల 6న ఆ సమయంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఈటల రాజేందర్ ను 9న హాజరు కావాలని సమాచారం ఇచ్చింది. ఈ మేరకు కాళేశ్వరంపై న్యాయ విచారణ చేస్తున్న జస్టిస్ పిసి ఘోష్ మంగళవారం నోటీసులు పంపారు. జూన్ 5న బూర్గుల రామకృష్ణారావు భవన్లోని 8వ అంతస్తులో ఉన్న కాళేశ్వరం కమిషన్ కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ 2023 అక్టోబర్లో కుంగడం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిల బ్యారేజీలపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలో న్యాయ విచారణ కమిషన్ ఏర్పాటు చేయడం తెలిసిందే. 2024 మార్చిలో ఏర్పాటైన ఈ కమిషన్ కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణంలో పాలు పంచుకున్న వివిధ విభాగాల ఇంజనీర్లు, నిర్మాణ సంస్థలు, ఆర్థిక నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, పే అండ్ అకౌంట్స్ అధికారులను సో విచారించబోతా ఉందట. ఈ నెల 9వ తారీఖు, ఈ నెల 9వ తారీఖు ఈటల కావాలి హాజరు, 5వ తారీఖున జూన్ 5న కేసీఆర్ రావాలి, ఆ తర్వాత 6వ తారీఖు ఇట్లా వీళ్ళ ముగ్గురిని కూడా రమ్మంటా ఉన్నారు. మరి ఇక ప్రతిపక్షాలు ఏం చెప్తా ఉన్నాయి? దీనికి సంబంధించినటువంటి కేసీఆర్ పార్టీ ఏం చెప్తా ఉందంటే రాజకీయ కోణంలో భాగం అని చెప్తా ఉన్నది. తర్వాత మరి ఇక ప్రభుత్వం అయితే మాత్రానికి ఖచ్చితంగా ఏదైతే జరగాలో అదే జరుగుతా ఉంది, విచారణ కొనసాగిస్తామని చెప్తున్నారు. రైట్, ఎందుకంటే ప్రజల సొమ్ము, నువ్వు అప్పుడు పనిచేసినా అంతకు ముందు పనిచేసినా 20 సంవత్సరాల క్రితం పనిచేసినా తప్పు చేస్తే తప్పే, తప్పు చేస్తే తప్పే. మరి వీళ్ళు విచారణకు పోతారా, లేకపోతే విచారణకు పోకుండా మళ్ళీ మాకు ఒక వాయిదా కావాలని చెప్పేసి మరి నోటీసులు పంపిస్తారా, లేకపోతే ఏందనేది అయితే చూడాలి. సో మొత్తానికైతే ఆ విచారణకు రావాలని చెప్పేసి పిలుపు అయితే ఇచ్చిర్రు అనేది వివిధాలుగా కనబడతా ఉన్నది. ఇగో తప్పేంటి, కేసీఆర్ చేసిన తప్పేంటి, నోటీసుల వెనుక రాజకీయం ఉందా, కాళేశ్వరం ప్రాజెక్టుతో ఉపయోగం లేదా, గోదావరి నీళ్లు తెలంగాణకు అవసరం లేదా, తెలంగాణలో సాగు విస్తీర్ణం పెరగలేదా, వరి సాగులో దేశంలో నెంబర్ 1 ఎలా అయ్యింది, తమ్మడి హెచ్ దగ్గర దొరికే నీటి లభ్యత ఎంత, ప్రాణహిత చేవెళ్ల పాత డిజైన్ ప్రకారం కడితే. సో ఇదంతా రైట్, మంచిదే, ఉపయోగం ఉండాలి, తెలంగాణకి అవసరమైంది కాళేశ్వరం, నీళ్లు వాడుకుంటా ఉన్నాం, ఇవన్నీ ఓకే. కానీ మరి డబ్బులు కూడా నాశనం చేసిర్రు, కొంత దుర్వినియోగం చేసిర్రు, ప్రజల సొమ్ము దుర్వినియోగం అయితే చేసిండ్రు. పర్ఫెక్ట్ గా ఎక్కడ కూడా ఖర్చు పెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేయలేదు. హరీష్ రావు ఈటలకు కూడా ఇచ్చిండ్రు. ముగిన కమిషన్ గడువు సోమవారం నుంచి ఆ కమిషన్ గడువు పొడిగింపు. మంగళవారం అయితే కేసీఆర్ కి సో నోటీసులు అయితే ఇచ్చిండ్రు. ఈ నేపథ్యంలో ఎట్లా చేయాలి ఏందనేది కేసీఆర్ తో హరీష్ రావు భేటీ అట. ఆ నోటీసులపై అరగంట పాటు చర్చ, విచారణకు వెళ్లాలా వద్దే అనేటటువంటి మంతనాలు అయితే జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా టైం అయితే ఉంది. ఇంకా టైం ఉందని దాదాపుగా 15 రోజుల వరకు టైం అయితే ఉంది. కాబట్టి సో ఈ నేపథ్యంలో మరి కాళేశ్వరం విషయం మాత్రానికి మళ్ళీ ఒకసారి తెర మీదకైతే వచ్చింది. మరి ఏం జరగబోతా ఉంది అనేది అయితే చూడాలి. మరి కేసీఆర్ వెళ్తాడా లేకపోతే వెళ్లకుండా మళ్ళీ ఇంకా ప్రయత్నం చేస్తాడా? ఒకవేళ వెళ్తే ఏం సమాధానాలు చెప్తాడు? ఏదేమైనా కానీ ప్రజల సొమ్ము అటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావచ్చు, సో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, ఎవరి నేతృత్వంలో అయినా సరే ప్రజాధనం దుర్వినియోగం అయితే ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందే అని చెప్పేసి మనమైతే చెప్తా ఉన్నాం. మరి ఇక దీనికి సంబంధించి ఎందుకంటే తెర మీదకి వచ్చింది కాబట్టి ఒకసారి ఎవరు ఎట్లాంటి డ్రామా ప్లే చేస్తారనేది సో తెలిసిపోతూనే ఉంటుంది. రాజకీయ పరంగా మరి దీన్ని ఎట్లా తీసుకుపోతా ఉన్నారు, లేకపోతే దీని వెనక కోణం ఏంటనేది సో ఇప్పుడే తెర మీదకైతే వచ్చింది కాబట్టి ఓ 10-15 రోజులు ఇక గట్టి చర్చ మాత్రానికి సో ఈ నోటీసుల మీద కాళేశ్వరం మీద ఇదే జరుగుతుంది, చూడాలి.